Jagtial జిల్లా రాయికల్ మండలం రామాజీపేట గ్రామంలో రైతులు రాయికల్ -బోర్నపెల్లి రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. సంఘటన స్థలానికి చేరుకున్న తహసీల్దార్ అబ్దుల్ ఖయ్యం, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అధ్యక్షులు ఏనుగు మల్లారెడ్డి, సీఈఓ ఎలిగేటి రవికుమార్ పోలీసుల ముందు వారి బాధలు చెప్పుకోవడం జరిగింది. రైతులు మాట్లాడుతూ వరి కోతలు కోసి నలభై రోజులు కావస్తున్నా ఇప్పటికీ సహకార సంఘం వారు ధాన్యం కొనుగోలు చేయడంలో జాప్యం చేస్తున్నారని, తూకమైన బస్తాలను తరలించడం లేదని, ఇదంతా సహకార సంఘం అధికారుల నిర్లక్ష్యంతోనే జరుగుతుందని, ఒక పక్క వాతావరణ శాఖ వారు భారీ వర్ష సూచన చేసినప్పటికీ అధికారులు రైతుల పక్షాన ఆలోచించడం లేదని, అధిక తూకం తప్పిదాలు పేరుతో ఒక సంచికి రెండు నుండి మూడు కిలోలు కటింగ్ చేయడం ద్వారా మేము చాలా నష్టపోతున్నామని, ఒక పక్క ముఖ్యమంత్రి వరి ధాన్యం కొనుగోలులో ఎటువంటి కోతలు లేకుండా తడిచిన ధాన్యాన్ని కూడా తప్పకుండా తీసుకుంటామని హామీ ఇచ్చినప్పటికీ అధికారులు రైస్ మిల్లర్లు రైతులను మోసం చేస్తున్నారని, లారీల కొరత లేకుండా దానికి తహసీల్దార్ స్పందించి ఉన్నతాధికారులతో మాట్లాడి లారీల కొరత లేకుండా తడిసిన ధాన్యాన్ని చివరి గింజ వరకు తప్పకుండా తీసుకుంటామని, దానికి నేను బాధ్యత తీసుకొని సహకార సంఘం అధికారులతో చర్చించి మీ సమస్యను తీరుస్తానని చెప్పడంతో రైతులు వారి ధర్నాను విరమించారు.
మూడు కిలోలు ఎందుకు కట్ చేస్తుండు?
నాలుగు కిలోలు కట్టేస్తున్నారు, లారీలు వస్తలేవు.
లేదు లేదు సారు,
ఇన్ని రోజులైనా
మమ్మల్ని మేము నాలుగు అవునా ఇవరు చెప్పిండు చెప్పిండు ఏమా?
ఒక్క నిమిషం సార్, ఇప్పుడు ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్, ఒక ప్రోగ్రామ్ ఉంటుంది. రైతులు రైతులు పండించిన పంట కోసిన తర్వాత ఎంత మంది రైతులు పోసింది, ఎన్ని టిప్పులు పోసిండ్రు, ఎన్ని బస్తాలు అయితే ఎన్ని లారీలు కావాలని ప్రోగ్రామ్ అనేది ఉంటుంది కదా. మరి ప్రోగ్రామ్ పెడితే ఏం సార్, మూడు రోజులకు నాలుగు రోజులకు ఒక్కొక్క లారీ వస్తుందా? వచ్చిన లారీ ఒకటే వస్తుందా? వచ్చిన లారీ ఒకటే వస్తుందా సార్? వాళ్ళకేమైనా గుత్తా ఇచ్చిందా, కాంట్రాక్ట్ ఇచ్చిందా? ఒక లారీకే ఇంకో లారీలు రావద్దా? ఒక్క లారీ అయినా వస్తాడు,
ఒకటే లారీ వస్తుంది సారు.
ఒక్క లారీ అయినా వస్తాడు, ఒక్క నిమిషం, ఒక్క లారీ అయినా వస్తాడు. రైతుల దగ్గర సంచికి అదనంగా నాలుగు రూపాయలు వసూలు చేస్తాడు. సంచికి నాలుగు క్వింటాలకు మూడు కిలోలు రెండు కిలోలు అదనంగా చేస్తాడు. ఇది ఎంత పద్ధతి? ఇదేం పద్ధతి సార్? మాకు న్యాయం ఎక్కడ జరిగినట్టుంది? అట్లాగా సార్, మీరు చెప్తే మాకు న్యాయం ఎక్కడ చేసినట్టుంది సార్? మీరు మాకు న్యాయం నాలుగు రూపాయలు కట్ చేసిన న్యాయమా?
అవునయ్యా
నాలుగు నాలుగు రూపాయలు కట్ చేసిన న్యాయమా చెప్పండి.
సారు, పీట్ల చూడిపోండి, నీళ్లు పెట్టిలా పీట్ల నీళ్లు ఉన్నాయా?
మరి ఇక నాలుగు క్వింటాల్ మూడు కిలోలు ఎట్లా ఎక్కువ చెప్తున్నారు సార్?
కరెంటు ఉన్నదా? మీరు ఒక్క పర్సెంట్ అయిపోయింది.
ఎంతవరకు న్యాయం చెప్పండి.
ఉన్నాయా? ఓలి కావాలి. పెట్టిలా పెట్టిలా పెట్టలేదు.
ఏం లేదు సార్, మొత్తం మొత్తం నిర్లక్ష్యం సార్ అది. అప్పుడు
కరెంటు ఉన్నదా? కరెంటు.
అక్కడికి వెళ్ళి ఇక్కడ కాంటా అవసరం ఉంటే రైతులు ఉంటే అక్కడికి వెళ్ళి పోవాలి, బండ్ల మీద నాలుగు బండ్లు వేసుకుని పోవాలి, పిచ్చకున్న లెక్క ఎక్కించుకొని ఇక్కడ దించాలి. ఇక్కడ అయిపోయినాక అక్కడ రైతు ఆ లెక్కలు రావాలి, పిచ్చకున్న లెక్క రైతు ఎత్తుకోవాలి.
కాంటాను కూడా నెత్తి మీద రైతు ఎత్తుకొచ్చు
సొసైటీ డబ్బులు వస్తాయి.
ఇదేమన్నా ఎవరితోనో సారు వీళ్ళు చేసేది?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్. రైతులకు కూడా ఆగో, ఆగో.
కలెక్టర్ రావాలి, రైతుల దొంగలు మరి వీళ్ళ.
ఒక రైతులకు సేవ సేవ తీరడానికి ఒక షెల్టర్ వేయాలా, వాటర్ పెట్టాలా, వాళ్ళ బాధ్యత. వాటర్ లేదు, సేవ తీరే షెల్టర్ లేదు.
పల్పు పల్పు ఉన్నది,
ఆ? పరిస్థితి ఏంటి? కరెంటు లేదు, రాత్రి దొంగలు వాచ్మెన్ దొంగలు వడ్లెత్తుకోపోతున్నారు, వాళ్ళ పరిస్థితి ఏందో మేము అడిగితే.
వైరు ఉన్నది. కమిషన్ అడగాలంటే
అవునాయా? మమ్మల్ని అడుగుతున్నా వాళ్ళని అడిగారు.
అవును సార్, మీరు ఎప్పుడైనా ఒక్కసారి ఒకసారి అందరు కలిసి రైతుల మీటింగ్ పెట్టారు.